Hi friends, welcome to our channel. Present మనం మంగళగిరికి అతి చేరువలో ఉన్న నవ్వులూరి శ్రీ నాగేంద్ర స్వామి పుట్ట దగ్గర ఉన్నాం. దగ్గరగా ఇది మంగళగిరికి అతి చేరువలో ఉందని చాలా మందికి తెలియదు. అలాంటి వాళ్ళ కోసం కూడా ఈ వీడియో చూడండి. ఇక్కడ నవ్వులూరి నాగేంద్ర స్వామి పుట్ట దగ్గర అయితే కులమతాలకు అతీతంగా, అంటే క్రైస్తవ సోదరులు, ముస్లిం సోదరులు, మన హిందువులు అందరూ కలిసి ఇక్కడ ఈ నాగేంద్రునికి సమానంగా పూజలు చేస్తూ ఉంటారట. అది ఈ రోజు మనం ఈ పుట్ట దగ్గర ఉన్నాం. ఈ రోజు ఈ పుట్టను కూడా చూసేద్దాం. అలాగే నాగుల గురించి కొన్ని ఎవ్వరికి తెలియని విషయాలు కూడా ఈ రోజు మనం తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, let's get into our channel. Friends, ఇప్పుడైతే మనం చూసాం కదా, ఇప్పుడు ఎలా అయితే వెళ్ళాలి. ఇప్పుడు దీని స్టోరీ కొంచెం తెలుసుకుందాం వెళ్ళే ముందు. దీని స్థల పురాణం అనుకోండి. ఈ పవిత్ర భారతదేశంలో మంగళాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారికి చేరువలో ఉన్న నవ్వులూరి నాగేంద్ర స్వామి వారి దగ్గర అయితే మనం ఉన్నాం. ఈ నవ్వులూరినే అప్పట్లో నాగులూరు అని అయితే అంటూ ఉండేవాళ్ళు. కాలక్రమేణా నవ్వులూరుగా స్థిరపడిపోయింది. ఇక్కడ ఇప్పటికి కూడా nagendra swamy వారు దర్శనం ఇస్తూనే ఉంటారు, భక్తులకి కనపడుతూనే ఉంటారు అనమాట. అలాగే ఇక్కడ ఫస్ట్ స్వామివారిని దర్శించుకుంది శ్రీ మల్లయ్య తాతగారు. ఈయనకి కాలజ్ఞానం తెలిసినట్టుగా, అంటే వాక్కులు అంటారు కదా, అలా స్వామివారు ఒంట్లోకి వచ్చి వాక్కులు చెప్తూ శ్రీ మల్లయ్య తాతగారు వాక్కులు వచ్చిన భక్తులకి చెప్తూ ఉండేవాళ్ళు. అంటే సంతానం లేని వాళ్ళకి సంతానం కానీ, మళ్ళీ ఇక ఆరోగ్యం బాగోలేని కానీ, పెళ్ళి అవ్వని వాళ్ళకి కానీ, ఇలా ఇక వాళ్ళ ఇబ్బందులను బట్టి వాళ్ళ వాళ్ళకి వాక్కులు చెప్తూ ఉండేవాళ్ళు. తర్వాత ఆయన తర్వాత ఆయన వంశం నుంచే కొంతమంది వస్తూ కొంతమంది అంటే వాళ్ళ వంశోద్ధరకులు వస్తూనే ఉంటారు కదా, అలా వాళ్ళు కూడా ఈ పుట్టకే పూజ చేస్తూ ఉండేవాళ్ళు. తర్వాత కాలంలో ఇక్కడ కాసు లక్ష్మారెడ్డి గారు అని చెప్పి అయితే ఇప్పుడైతే ఈయన ప్రజెంట్ అయితే ఇక్కడ ఈ గుడికైతే ధర్మ ఆలయ ధర్మకర్త అంటారు కదా, అలా లైక్ అలా అయితే ఉన్నారనమాట. అలాగే ఇక్కడ ఆయనకి స్వామివారి కల్లో కనపడి కళ్యాణం జరిపిమని చెప్తారంట. వీళ్ళు ఆ కళ్యాణం జరిపి అనే దానికి వీళ్ళు కొంచెం రాంగ్ అర్థం చేసుకుంటారు. ఎలా అంటే ఇక్కడ గుడికి ఎదురు రావి చెట్టు, వేప చెట్టు ఉంటాయి, వాటికి కళ్యాణం చేస్తూ ఉంటారు. అలా ఐదు సంవత్సరాలు వీళ్ళు కళ్యాణం చేసిన తర్వాత ఆరో సంవత్సరం కళ్యాణం రేపు అనగా ఈరోజు వాన లేదు, గాలి లేదు, ఎందుకో తెలీదు, చెట్లు దానంతటికి అదే వేర్లతో సహా కూలిపోయింది. వీళ్ళకి ఇది అర్థం కాల, ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరిగిందని వీళ్ళు అనుకుంటున్నారు. దానికి కారణం అంట స్వామివారు ఆగ్రహించారంట. ఎందుకంటే చెట్లు రావి చెట్టుకి వేప చెట్టుకి కాదు, స్వామివారికి కళ్యాణం చేయమని అడిగింది. దాన్ని వీళ్ళు కొంచెం రాంగ్ అర్థం చేసుకొని అలా చేశారు. తర్వాత మళ్ళీ స్వామివారికి కళ్యాణం చేస్తారు. ఇక్కడ మనం ఒక్క పాయింట్ అయితే బాగా గుర్తుంచుకోవాలి, ఎక్కడా లేదు నాగులకి నాగదేవతలకి కళ్యాణం జరగటం, ఇక్కడ ఈ నవ్వులూరులోనే జరుగుతుంది అని చెప్పి అయితే మాకు కొంతమంది చెప్పారు. కానీ అది పక్కా హండ్రెడ్ పర్సెంట్ అసలు ఎక్కడా లేదు అని అయితే చెప్పడానికి ఉండదు. ఎందుకంటే ఉండొచ్చు, ఇక్కడనే కాదు ఎక్కడైనా ఉండొచ్చు. అక్కడ ఉండే ఉండే ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే అయితే కామెంట్ చేయండి, అన్న ఇక్కడ కూడా జరుగుతుందన్నా అని. నాగులకి నాగదేవతలకి పాయింట్ గుర్తుపెట్టుకోండి. అలా ఈ కళ్యాణం ఎప్పుడు చేస్తారంటే కార్తీక మాసంలో అయితే చేస్తూ ఉంటారు. కార్తీక మాసం చివరి ఆదివారంలో కళ్యాణం చేస్తారు. చాలా వైభవపేతంగా ఉంటుంది. ఎవరైనా దర్శించుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వచ్చి దర్శించుకుని వెళ్ళండి. మళ్ళీ డేట్ చెప్తున్నాను, కార్తీక మాసం చివరి ఆదివారంలో అయితే ఇక్కడ ఈ కళ్యాణం జరుగుతూ ఉంటుంది. ఇది నేను మీకు చెప్పాలనుకున్నా. మళ్ళీ ఇదే కాకుండా మాకు ఇంకొక స్టోరీ కూడా ఒకటి ఈ పుట్ట మీద అయితే ఒకటి వచ్చింది. పూర్వం నాగుల మీరా అనే ఒక వ్యక్తి స్వామివారి కల్లో కనపడి ఇక్కడ పుట్ట ఉంది అని చెప్పేసి కల్లో కనపడితే ఈయన వచ్చి ఇక్కడ గుడి కట్టించారని అయితే చెప్తూ ఉంటారు. ఇక్కడ ముస్లిం సోదరులకి కానీ క్రైస్తవ సోదరులు కానీ మన హిందూ సోదరులు కానీ ఎవరైనా సరే స్వామివారిని ఒకే రీతిలో అయితే పూజిస్తూ ఉంటారు. ముస్లింలు నాగుల్ మీరా స్వామిగా, మన హిందువులు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర నాగేంద్ర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటారు కదా, అలా ఇక్కడైతే స్వామివారికి పూజిస్తూ ఉంటారన్నమాట. అది నేను ఇంకా ఇంకోసారి కూడా చెప్తున్నా, కళ్యాణం జరిగేది కార్తీక మాసం చివరి ఆదివారంలో. ఖచ్చితంగా వచ్చేవాళ్ళు ఉంటే వెళ్ళండి. ఇప్పుడు మనం పుట్టలోకి వెళ్ళాలంటే ఫస్ట్ ఇక్కడ పంపు ఉంది, ఇక్కడ కాళ్ళు కడుక్కొని అయితే వెళ్ళాలా. వాళ్ళు చెప్పారు కాళ్ళు కడుక్కొని రండి అని, వెనక్కి వచ్చాం అందుకే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇటు గుండా ఇంకా పుట్ట దగ్గరకు అయితే చేరుకుంటాం, ఇంకెళ్దాం.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈరోజు మనం నవ్వులూరి ఊరి చరిత్ర గురించి అయితే తెలుసుకుందాం. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ మీరు చేయాల్సింది షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వరకు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మా నుంచి వచ్చే ప్రతి అప్డేట్ మీకు నోటిఫికేషన్గా వస్తుంది.